సహజంగా దేవాలయాలన్నీ కూడా విష్ణు దేవాలయాలు పూర్వం మనం పల్లెటూళ్ళలో చూసినప్పుడు వీరికి ఎదురుగుండా రోడ్డే ఉండేది. శివాలయం ఉన్నా విష్ణువాలయం ఉన్నా ఏదైనా గుడి ఉన్నా రోడ్డుకి ఎదురుగుండా రోడ్డే ఉండేది. కాబట్టి ఇక్కడ ఆలోచన చేస్తే ధ్వజస్తంభాన్ని పెడుతూ ఉంటారు. అందుకనే కారణం, దేవాలయం ఎదురుగుండా దేవాలయం లోపల ధ్వజస్తంభం పెడుతూ ఉంటారు. ఈ ధ్వజం మీద భగవంతుడి చూపు ఉంటుంది కాబట్టి మనకు ఎటువంటి సమస్య ఉండదు అనేటువంటిది ఒక రకమైనటువంటి అభిప్రాయం. రెండవది, రోడ్డు విష్ణువాలయం ఎదురుగుండా పూర్వకాలం రోడ్డు ఎందుకు పెట్టేవారంటే, గబుక్కున ఎటువంటిది ఏదైనా మైలు దోషాలు దేవాలయం దగ్గరగా ఉన్నప్పుడు తగలకుండా ఉండటానికని చెప్పి దేవాలయాలకి కొద్దిగా దూరంగా ఇళ్ల నిర్మాణం చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ దేవాలయం దగ్గరగా ఉన్న వాళ్ళకి ఎవరికైనా మైలు తగిలిందనుకోండి, దేవాలయాన్ని మూసివేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అలాంటి పరిస్థితి రాకుండా ఉండటానికి గాను అప్పట్లో దేవాలయాలన్నింటి కూడా ఇళ్ళకి దూరంగా కట్టేటువంటి వారు.